హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో ఘోర బస్సు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అర్ధరాత్రి రాజమండ్రిలో ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. రాజమండ్రిలోనే దివాన్ చెరువు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో విద్యార్థులతో ఉన్న రెండు బస్సులు మరో రెండు ట్రావెల్ బస్సులను ఢీకొనడంతో ఇరవై ఆరు మంది పిల్లలు గాయపడ్డారు. ఇక పోలీసుల వివరాల ప్రకారం నల్గొండ జిల్లా దిండి ప్రాజెక్టు సమీపంలోనే గుడ్లపల్లి మోడల్ ప్రభుత్వ పాఠశాల కళాశాలకు చెందిన తొమ్మిదవ తరగతి అలాగనే పదవ తరగతి మరియు ఇంటర్ విద్యార్థులు విహారయాత్రకు వెళ్లారు. తొంభై మంది బాలి తొంభై మంది బాలబాలికలు, టీచర్లు, సిబ్బందితో సహా రెండు బస్సుల్లో అరకు, పాడేరు ప్రాంతాల్లో మూడు రోజుల పాటు పర్యటించి మంగళవారం అర్ధరాత్రి తర్వాత రాజమండ్రి వెళ్తున్నారు. అయితే దివాన్ చెరువు దగ్గర ఓ గేదె రోడ్డుకు అడ్డుగా రావడంతో ముందు వెళ్తున్న ట్రావెల్ బస్సు డ్రైవర్ ఒక్కసారిగా బ్రేక్ వేశాడు. దీంతో వెనక వస్తున్న విద్యార్థుల రెండు బస్సులు మరో ట్రావెల్ బస్సు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో రెండు బస్సుల్లో ఉన్న ఇరవై ఆరు మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన విద్యార్థులను మూడు అంబులెన్స్లలో రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక మిగిలిన విద్యార్థులను దివాన్ చెరువులోనే బాల వికాస్ మందిరానికి తరలించారు.